ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోలో మంచి మంచి అంటే DSCకి సంబంధించిన 3 విషయాలు ఉన్నాయి, డిఈడికి సంబంధించిన ఒక విషయం ఉంది. ఈ విధమైన విషయాలు ఇవన్నీ కూడా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే ముందు వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే DSC ఫలితాలపై సస్పెన్స్, ఫైనల్కి అభ్యంతరాలపై తేల్చని విద్యాశాఖ, త్వరగా తేల్చాలనే అభ్యర్థుల డిమాండ్. DSC ఫలితాల విడుదలపై సస్పెన్స్ కొనసాగుతున్నది. ఫైనల్కి అభ్యంతరాలపై విద్యాశాఖ ఏది తేల్చడం లేదు. ఇప్పటి వరకు జనరల్ ర్యాంకింగ్ జాబితా సైతం విడుదల కాలేదు. 6న పాఠశాల విద్యాశాఖ DSC తుదికి విడుదల చేయగా 210కి పైగా అభ్యంతరాలు వచ్చినాయి. అభ్యర్థులు పలు పుస్తకాల్లోని ఆధారాలతో సహా అభ్యంతరాలను అధికారుల ముందుంచారు. వాటిని విద్యాశాఖ అధికారులు SCERT పరిశీలనకు పంపించారు. దీంతో కథ మొదటికొచ్చింది. DSC మార్కులను, టెట్ మార్కులను కలిపి ఫలితాలు విడుదల చేయాల్సింది. అయితే టెట్ మార్కుల అప్లోడింగ్ సవరణకు విద్యాశాఖ అవకాశం ఇవ్వగా దీంట్లోనూ పలు తప్పిదాలు వెలుగు చూశాయి. సాంకేతిక సమస్యలతో కొంతమందికి కొత్త మార్కులు అప్లోడ్ చేసినా పాతవే ప్రత్యక్షమయ్యాయి. ఒక సబ్జెక్టుకు పరీక్ష రాస్తే మరో సబ్జెక్టు వెబ్సైట్లో చూపించింది. దీంతో గందరగోళ పరిస్థితి నెలకొన్నది. SCERT subject నిపుణుల అభ్యంతరాలపై ఓ నివేదికను రూపొందించి విద్యాశాఖ అధికారులకు సమర్పించినట్టు తెలిసింది. అయితే దీనిపై ముందుకెళ్లాలా లేక ఇప్పటికే ప్రకటించిన తుదికి ప్రకారమే నడుచుకోవాలా అన్న విషయంలో విద్యాశాఖ ఏది తేల్చుకోలేకపోతున్నది. దీంతో ఫలితాలపై సస్పెన్స్ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఆందోళనలో లక్షలాది మంది అభ్యర్థులు. DSC ఫలితాలపై విద్యాశాఖ నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నది. ఫైనల్కి విడుదల చేసి 20 రోజులు దాటినా ఇంతవరకు ఫలితాలు విడుదల చేయకపోవడం ఆందోళనకరం. ఫైనల్కి తప్పులపై క్లారిటీ ఇవ్వకపోవడంతో లక్షలాది మంది అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారు. వెంటనే GRL విడుదల చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేయాలి. ఇక మరో హెడింగ్, ఫిబ్రవరిలో మరో DSC, job calendar ప్రకారమే ముందుకు, ప్రీ ప్రైమరీ సెక్షన్లకు టీచర్ పోస్టులు, నవంబర్లో టెట్ నోటిఫికేషన్. మరో DSC వేసేందుకు సర్కారు సిద్ధమవుతున్నది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకెళ్లాలని భావిస్తున్నది. రాష్ట్రంలో 11,062 టీచర్ పోస్టుల భర్తీ నిర్వహిస్తుంది. ఇప్పటికే ఆన్లైన్లో పరీక్షలు పూర్తి కాగా ప్రిలిమినరీ కీ స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేశారు. త్వరలో ఫైనల్ కీతో పాటు ఆల్రెడీ ఫైనల్ కీ కూడా రిలీజ్ చేశారు. GRL ఒకటి పెండింగ్లో ఉంది. విద్యా హక్కు చట్టం ప్రకారం 1:30 టీచర్ రేషియో ఉండాల్సి ఉండగా రాష్ట్రంలో 1:16 రేషియో ఉంది. రేషనలైజేషన్ చేస్తే చాలా పోస్టులు మిగిలిపోతాయని అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. దీన్ని అమలు చేసేందుకు ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టింది.
వచ్చే ఏడాది ఫిబ్రవరిలో 2025 నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తుంది. ఏప్రిల్ లేదా మేలో పరీక్షలు నిర్వహిస్తారు. అయితే ఇప్పటికి పలు సందర్భాల్లో ప్రభుత్వ పెద్దలు 5,000 పోస్టులతో DSC వేస్తామంటూ ప్రకటనలు చేసిరు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైమరీ స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించేందుకు సర్కారు కసరత్తు మొదలు చేసింది. ఈ బడుల్లో పాఠాలు చెప్పేందుకు DSC 2025 ద్వారా టీచర్లను తీసుకోవాలని భావిస్తుంది. ఇక దీనికంటే ముందు నవంబర్లో టెట్ ఉంటుంది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు ప్లాన్ చేస్తారు. ఇది కూడా జాబ్ క్యాలెండర్లో ఉంది కాబట్టి టెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే నవంబర్లో ఉంది. వచ్చే ఏడాది జనవరిలో ఎగ్జామ్లు పెడతారు. ఇక 2008 DSC BEd అభ్యర్థులకు ఊరట, కాంట్రాక్ట్ సర్వీసుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వ నిర్ణయం. సుమారు 1300 మందికి ఉపాధ్యాయులుగా లభించనున్న అవకాశం. ఉమ్మడి జిల్లాల వారీగా కాంట్రాక్ట్ సర్వీసులోకి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపు 1300 మంది అభ్యర్థులు ఈ ఉత్తర్వుల్లో కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా అవకాశం లభించనుంది. డిఈడి విద్యార్హత గల అభ్యర్థులకు ఎస్జిటి పోస్టులో 30% రిజర్వేషన్ కల్పిస్తూ 2009 జనవరి 29న జారీ చేసిన జీవో 28 కారణంగా ఉద్యోగాలు పొందని బీఈడి అభ్యర్థుల వివరాలను ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్కు కోరింది. ఈ మేరకు DSC 2008 ఎఫెక్ట్ అయిన బీఈడి అభ్యర్థుల వివరాలను ఉమ్మడి జిల్లాల వారీగా సేకరించింది. వెరిఫికేషన్ ఫామ్లను రూపొందించింది. schooleducation.telangana. వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు తెలిపారు. అభ్యర్థులు ఈ వెబ్సైట్ నుంచి వెరిఫికేషన్ ఫామ్లను డౌన్లోడ్ చేసుకుని వివరాలను నింపడంతో పాటు కాంట్రాక్ట్ సేవల్లో పనిచేయడానికి సమ్మతి తెలియజేస్తూ పూర్వ జిల్లా డిఈఓలకు సమర్పించాలన్నారు. ఈ నెల 27 నుంచి అక్టోబర్ 10 వరకు ఉమ్మడి జిల్లా డిఈఓల వద్ద సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని తెలిపారు. ఆ తర్వాత దరఖాస్తులను అనుమతించబోరని తెలిపారు. ఈ సర్టిఫికేట్లకు సంబంధించిన వెరిఫికేషన్ ఫామ్స్ అనేవి మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తా, కింద లింక్ ఇస్తా, టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తా, అందులో జాయిన్ కాండి. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను డౌన్లోడ్ చేసి మీకు అందులో పోస్ట్ చేస్తాను. ఇక 633 ఫార్మసిస్ట్ పోస్టులకు నోటిఫికేషన్. వచ్చే నెల 5వ తేదీ నుంచి 21 వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తుల స్వీకరణ. నవంబర్ 30న పరీక్ష. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు కార్యదర్శి గోపికాంత్ రెడ్డి వెల్లడి. వైద్య ఆరోగ్య శాఖలో 633 ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదల చేశారు. సర్వసభ్య కార్యదర్శి గోపికాంత్ దీనికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. అభ్యర్థులు అక్టోబర్ 5వ తేదీ నుంచి 21వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఏమైనా పొరపాట్లు ఉంటే 23, 24 తేదీల్లో ఆ పొరపాట్లను సరి చేసుకోవచ్చు. నవంబర్ 30న సిబిటి మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒక అఫీషియల్ నోటిఫికేషన్ తీసుకొని వివరించడం జరిగింది. అది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
ఇక మరో హెడ్డింగ్, MBBS కౌన్సెలింగ్ షురు. MBBS కౌన్సెలింగ్ షురు. మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసిన కాలేజీ వర్సిటీ గురువారం నుంచి వెబ్ ఆప్షన్ నమోదు. MBBS కన్వీనర్ కోటా కౌన్సెలింగ్ మొదలైంది. కౌన్సెలింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న 16,679 మంది విద్యార్థుల వివరాలతో ప్రొవిజనల్ మెరిట్ లిస్టును కాలేజీ హెల్త్ యూనివర్సిటీ మంగళవారం సాయంత్రం విడుదల చేసింది. ఈ విడుదల చేసిన లిస్టు డైరెక్ట్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తా, అక్కడ నుంచి మీరు జాయిన్ అయ్యి అందులో పోస్ట్ చేస్తా కాబట్టి అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ లిస్టుపై ఏమైనా అభ్యంతరాలుంటే బుధవారం సాయంత్రం 5 గంటల్లోగా తమకు తెలపాలని వర్సిటీ వీసీ కరుణాకర్ రెడ్డి సూచించారు. అభ్యర్థుల వివరాలన్నీ ఎవిడెన్స్తో యూనివర్సిటీ మెయిల్స్కు ఈ మెయిల్కు పంపించాలని సూచించారు. అభ్యర్థుల పరిశీలన అనంతరం గురువారం మెరిట్ లిస్టును విడుదల చేస్తామని తెలిపారు. అదే రోజు వెబ్ ఆప్షన్ నమోదు ప్రక్రియ ప్రారంభమవుతుంది. అంటే రేపటి నుంచి వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కన్వీనర్ కోటా కౌన్సిలింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు వెబ్ ఆప్షన్ నమోదుకు సిద్ధంగా ఉండాలని సూచించారు. గతేడాదికి సంబంధించి కాలేజీల వారి సీట్ల అలాట్మెంట్ వివరాలు యూనివర్సిటీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఆ వివరాలను పరిశీలించి వెబ్ ఆప్షన్ల కోసం ముందే కాలేజీ జాబితాను సిద్ధం చేసుకోవాలని, తద్వారా ఆప్షన్ల నమోదు ప్రక్రియ సులభతరం అవుతుందని విద్యార్థులు ఆయన సూచించారు. 33 ప్రకారమే, జీవో 33 ప్రకారమే. ఈ 33 జీవో ఏంటంటే స్థానికతకు సంబంధించి కొంతమంది విద్యార్థులు కోర్టుకు వెళ్లడంతో ఈసారి కౌన్సిలింగ్ ఆలస్యంగా ప్రారంభమైంది. జీవోను సవాల్ చేసిన పిటిషన్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్లకు కౌన్సిలింగ్ అనుమతిస్తామని, సమయం లేనందున ఈ ఒక్కసారికి జీవో 33 నుంచి పిటిషనర్లను మినహాయిస్తున్నామని ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. దీంతో ఈ జీవో 33 ప్రకారమే కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. అంటే 9, 10, ఇంటర్ ఈ 4 సంవత్సరాలు తెలంగాణలో చదివిన వాళ్ళకు మాత్రమే అవకాశం ఇస్తారు. సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తుది తీర్పును 3 వారాల పాటు వాయిదా వేసింది. ఈ నేపథ్యంలోనే మంగళవారం విడుదల చేసిన మెరిట్ జాబితా 132 మంది పిటిషనర్లు కూడా చోటు కల్పించింది. అందరిలాగే మెరిట్ ప్రకారమే వీరికి కూడా సీట్లు కేటాయిస్తారని పేర్కొంది. పిటిషన్లో 8 మంది దరఖాస్తులకు రిజెక్ట్ చేసింది. ఏపీలోని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ విడుదల చేసిన మెరిట్ లిస్టులోనే వీళ్ళ పేర్లు ఉన్నాయని, రెండు రాష్ట్రాల్లో స్థానికులు కాలేరని స్పష్టం చేసింది. ఇక మరో హెడ్డింగ్, మెడికల్ అడ్మిషన్లలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎంసీఐ రూల్స్ ప్రకారం అమలు చేస్తామని హైకోర్టుకు నివేదించిన ప్రభుత్వం. Medical council of India rules ప్రకారం medical MBBS, BDS, PG medical కోర్సులో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పిస్తామని హైకోర్టుకు ప్రభుత్వం నివేదించింది. 2024-25 విద్యా సంవత్సరానికి MBBS, పీజీ కోర్సుల్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయాలంటే ఆగస్టు 28న ఇచ్చిన వినతి పత్రంపై నిర్ణయం తీసుకోకపోవడాన్ని సవాల్ చేస్తూ ఎమ్మెల్యే కాటిపల్లి వెంకట్రమణారెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు. ఈ పిటిషన్పై chief justice Aradhe Srinivasarao bench ఇటీవల విచారణ చేపట్టింది. పిటిషన్ తరపు అడ్వకేట్ వాదిస్తూ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించాలంటే ఆగస్టు 28న తాను వినతి పత్రం ఇచ్చినా పట్టించుకోలేదన్నారు.
అయితే రాష్ట్రంలో ఆ ప్రస్తావనే లేకుండా అడ్మిషన్లు కొనసాగుతున్నాయి. దీనివల్ల ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు అన్యాయం జరుగుతుందన్నారు. 2024-25 విద్యా సంవత్సరంలో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ప్రకారం MBBS, BDS, PG కోర్సులో EWS రిజర్వేషన్లు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఇక డిఈడి అడ్మిషన్లు ఎప్పుడు? వెబ్ ఆప్షన్ల నమోదుకు కళాశాల లిస్టును విడుదల చేయని అధికారులు ఇప్పటికీ 2 నెలలు గడిచిపోయాయి. రాష్ట్రంలో diploma in elementary education, diploma in pre school education అడ్మిషన్ల ప్రక్రియ అంతా గందరగోళంగా మారింది. ఫలితాలు వెలువడి 2 నెలలు అవుతున్నా ఇంతవరకు అడ్మిషన్ల ప్రక్రియ పూర్తి కాలేదు. దీంతో అటు కళాశాలల యాజమాన్యాలు, ఇటు విద్యార్థులు అడ్మిషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమంది అభ్యర్థులు అయితే వేరే కోర్సులకు వెళ్ళిపోతున్నారు. అఫిలియేషన్ అంటే గుర్తింపు ప్రక్రియను పూర్తి చేసి కాలేజీల వారీగా లిస్టును విడుదల చేయాలని కళాశాల యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. రాష్ట్రంలో ఈ కోర్సు అందించే కాలేజీల్లో 50 వరకు ప్రైవేటు, 9 ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి. మొత్తం 59 ఉన్నాయి. ఈ కాలేజీల్లో తనిఖీలు చేపట్టిన ఇన్స్పెక్షన్ టీం ఓ 10 కాలేజీలకు ఫైర్ ఎన్ఓసి లేదని తేల్చింది. వీటికి అనుమతులు ఇవ్వకపోవడంతో వీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అయితే 15 మీటర్ల లోపు ఉన్న కళాశాలలకు ఫైర్ ఎన్ఓసి వర్తించదని కళాశాల యాజమాన్యాలు చెప్తున్నాయి. దాదాపు ఆ కాలేజీలన్నీ G+1 భవనాల్లోనే ఉన్నాయని ఫైర్ ఎన్ఓసి ఎందుకని ప్రశ్నిస్తున్నాయి. అడ్మిషన్ల కోసం విద్యార్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను ఇప్పటికే పూర్తి చేసిన అధికారులు విద్యార్థులు ఆయా కాలేజీలకు ఎంపిక చేసుకునేందుకు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవడానికి కాలేజీల జాబితాను మాత్రం విడుదల చేయలేదు. నెల నుంచి విద్యార్థులు వేచి చూస్తున్నారు. ఈ కోర్సుల్లో అడ్మిషన్ల ప్రక్రియ జరుగుతుందా లేదా అనే ఆందోళనలో వారున్నారు. వేరే కోర్సులకు అడ్మిషన్లు కూడా పూర్తి కావచ్చింది. 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్ ప్రక్రియ కూడా ఇలానే ఆలస్యంగా జరిగింది. ఈ విద్యా సంవత్సరం కూడా ఆలస్యంగానే మొదలైంది. జూన్ లేదా జూలైలో విద్యా సంవత్సరం ప్రారంభం కావాల్సి ఉంది. 2 నెలలు పూర్తి కావస్తున్నా ఇంతవరకు అడ్మిషన్లు పూర్తి కాలేదు. ఇలా ప్రతి ఏటా అడ్మిషన్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో జీరో అడ్మిషన్లతో కాలేజీలు మూతపడుతున్నాయి. టీటీసీకి సంబంధించి ప్రైవేటు డిఈడి, బీఈడి కాలేజీల మేనేజ్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణారెడ్డి ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. నేటి నుంచి BFSI mini degree course షురు. ఫైన్ ఆర్ట్స్ వర్సిటీలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఏడాది 38 కాలేజీల్లో 10,000 మందికి స్టూడెంట్ల ఎంపిక. కాలేజీల జాబితా విడుదల చేసిన ప్రభుత్వం. డిగ్రీ ఇంజనీరింగ్ చేరిన స్టూడెంట్లకు రెగ్యులర్ డిగ్రీతో పాటు మినీ డిగ్రీ కోర్సుగా banking, financial services and insurance నైపుణ్య శిక్షణను అందించే వినూత్న కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. బిఎఫ్ఎస్ఐ ఇది కోర్సు పేరు. ఇక బిఎస్ఎఫ్ఐ కోర్సులను అధికారికంగా సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు బుధవారం అంటే ఈరోజు 10:30 గంటలకు హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని Jawaharlal Nehru architecture and finance ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలో ప్రారంభించనున్నారు. ఈ మినీ డిగ్రీ కోర్సును ఈ ఏడాది కేవలం ఎంపికైన వారి కాలేజీల్లో స్టార్ట్ చేయనున్నారు. దీనికోసం హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ మొత్తం 38 కాలేజీలను గుర్తించింది. 18 ఇంజనీరింగ్ కాలేజీలు, 20 డిగ్రీ కాలేజీలు. వీటిలో చదువుతున్న 10,000 మంది స్టూడెంట్లకు ఈ శిక్షణ అందించనున్నారు. ఉద్యోగ కల్పనకు ప్రత్యేక పోర్టల్. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక జాబ్ డిమాండ్ ఉన్న బిఎఫ్ఎస్ఐ సంస్థను అవసరమైన నిపుణులను తీర్చిదిద్దేందుకు బిఎఫ్ఎస్ఐ కోర్సు ఉపయోగపడుతుంది. అత్యంత ఖరీదైన ఈ కోర్సును డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అందించనుంది. ఈ ప్రోగ్రాంలో శిక్షణకు అందుకునే 10,000 మంది స్టూడెంట్ వివరాలతో హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ను రూపొందించింది. ఇక మరో హెడ్డింగ్, నవోదయ దరఖాస్తుల గడువు పెంపు. 6వ తరగతిలో ప్రవేశానికి పరీక్షకు దరఖాస్తు గడువును అక్టోబర్ 7 వరకు పొడిగించారు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోండి. 2025-26 విద్యా సంవత్సరంలో ఎంపికైన విద్యార్థులకు ప్రవేశం ఉంటుందన్నారు. అక్టోబర్ 8, 9 తేదీల్లో దరఖాస్తు పొరపాట్లు అంటే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక ఓపెన్ 10th, open inter Tatkal fee గడువు 26 వరకు ఉంది. ఓపెన్ 10th, open inter పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు తాత్కాల్ ద్వారా ఫీజు చెల్లింపు గడువు ఈ నెల 26 వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే రేపటి వరకు ఉంది. ఈ మేరకు Telangana open school society director Srihari మంగళవారం ప్రకటన విడుదల చేశారు. బుధ గురువారాల్లో విద్యార్థులు తాత్కాల పద్ధతిలో ఫీజు చెల్లించాలని కోరారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఏప్రిల్ లేదా మేలో ఓపెన్ 10 ఇంటర్ పరీక్షలు నిర్వహిస్తారు. 10వ తరగతి విద్యార్థులకు 500, ఇంటర్మీడియట్ విద్యార్థులకు 1000 తాత్కాల ఫీజును అదనంగా చెల్లించాలని పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఈ విషయాలన్నీ కూడా ఇంకా డెప్త్గా తెలుసుకోవాలని మీకు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. మీరు ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది, ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఖచ్చితంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కండి. మీకు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే అక్కడ నుంచి వీరు అందిస్తారు. Thank you very much.